బొందిమడగల గ్రామంలో బాబు పవన్ షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పా- పాల్గొన్న జనసేన పార్టీ నియోజకవర్గం సమన్వయకర్త సిజి రాజశేఖర్. ఆదివారం రాత్రి బొందిమడగల గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పత్తికొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేఈ శ్యామ్ కుమార్, జనసేన పార్టీ నియోజకవర్గం నాయకులు సిజి రాజశేఖర్, తుగ్గలి మండల బొందిమడగల జనసేన నాయకులు, స్థానిక తెలుగుదేశం నాయకులు ఆధ్వర్యంలో బొందిమడగల గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మహిళలకు సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, అలాగే మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, ఇంటింటికి నీటి కుళాయి, తల్లి వందనం పేరుతో మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే వారందరికీ ఒక్కొక్కరికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, అలాగే ప్రతి రైతుకు ఏటా ఇరవై వేలు ఆర్థిక సాయం అందిస్తామని ఇంటింటికి వెళ్లి ప్రచారం చేశారు.
ఏ డబ్బులు తీసుకోరు మీరు బస్సులు ఎక్కితే. అదే కాకుండా మామూలుగా పెన్షన్ ఇస్తారు కదా పెద్దోళ్ళకి, ఆ ప్రకారము పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ వస్తుంది ఇంట్లో ఆడవాళ్ళు. ఇంకా స్కూల్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని ఇప్పుడు ఒకరికి ఇస్తారు కదా, ఇద్దరు పోతే ఒకరికి ఇస్తారు కదా డబ్బులు. అట్లా కాకుండా ఎంతమంది ముగ్గురు ఉన్నా కానీ ముగ్గురికి ఇస్తారు, నలుగురు ఉంటే నలుగురికి ఇస్తారు, అంటే రైతుకి ఇస్తారు, అందరికి ఇస్తున్నారు. మర్చిపోకుండా సాయం చేయనమ్మా.
ఖచ్చితంగా మన